హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం చల్ల పునుకులు చేయడానికి చూద్దాం ఎలాగో. వావ్, ఇంత మంచివి చూద్దామా? ఇంకా నా వీడియో చూసేయండి. Go.
Welcome to Sivala Rohitha Lakshmi dance channel.
Please subscribe, like, share to your friends. ఇప్పుడు నేను మీకోసం ఒక మంచి ఐటెం చేయబోతున్నాను. నేనంటే నేను కాదు, మా మమ్మీ చేసి చూపిస్తుంది, నేను చూపిస్తాను, మమ్మీ చేస్తుంది. ఇవాళ మన ఛానల్లో చల్ల పునుకులు చేస్తుంది. ఇప్పుడు నా వెంటనే చాలా ఇష్టం. ఇంకా మనం వెళ్దామా?
గ్లాస్ మైదా, 2 స్పూన్లు పెరుగు కలిపి ఉంచుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకుని బాగా మరగనివ్వాలి. ఆయిల్ మరిగాక పిండిలో కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలపాలి. కాస్త జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మనం దీన్ని మిక్స్ చేయాలి.
మిక్స్ అయిపోయాక కడాయిలో చిన్న చిన్న పునుకులు వేసుకోవాలి నాలాగే. అవి బాగా వేగిన తర్వాత మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇవి బాగా వేగినవి కదా, ఇప్పుడు దీనిని మనం సర్వ్ చేసుకోవాలి ప్లేట్లోకి. చేసుకుంటున్నాను చూడండి. చూసారు కదా పునుకులు ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి. ఇప్పుడు మా మమ్మీ ఈ రోజున దోసకాయ పచ్చడి చేసింది. దీంతో తింటే రుచి అదిరిపోతుంది. ఇప్పుడు వేసుకుంటున్నాను.
చూసారా, తింటున్నాను. వావ్, చాలా బాగుంది. దీనికన్నా బాగా చేసిన వాళ్ళు ఎవరు ఉండరు, అంత టేస్ట్గా ఉంది. మీరు కూడా చెయ్యండి.
కొత్తిమీర పచ్చడితో తింటే టేస్టే వేరు. మీరు ఇటువంటి టేస్ట్ ఎప్పుడు తినుండరు. సూపర్. ఈ టేస్ట్కి ఆపోజిట్ ఉండదు. గోంగూర పచ్చడి ఎంత బాగుంటుందో మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటే నోరు ఊరిపోతుందా? కొద్దిగా వాటర్ కూడా తాగండి. అబ్బా, 2 నిమిషాలు ఇటువంటిది 200 ప్లేట్లు పూర్తి చేయగలను. అంత బాగున్నాయి. అంత తింటే ఎవరు వదిలిపెట్టరు. వెంటనే ట్రై చేయండి.
Super taste.